మనం చూసుకున్నట్లయితే మొత్తం మీద ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనుకోవచ్చు. సిఎస్కి సంబంధించి ఆంధ్రప్రదేశ్ cs jawahar reddy గారికి సంబంధించి ఊహించిన ట్విస్ట్ అయితే రావడం జరిగిందనమాట. ముఖ్యంగా రాష్ట్రంలో ఎన్నికల హింసపై విచారణ జరుగుతూ ఉంటే సిఎస్ విశాఖలో భూ అక్రమాలకు పాల్పడుతున్నారని చెప్పేసి జనసేన నేత అయితే అన్నారు. అయితే నాలుగు రోజుల క్రితం భూముల రిజిస్ట్రేషన్ కోసం వచ్చి భోగాపురం ఎయిర్పోర్ట్పై సమీక్ష అయితే చేపట్టారని, నెల రోజుల్లో పదవి విరమణ చేయనున్న cs jawahar reddy భారీగా భూ అక్రమాలకు పాల్పడ్డారని, ఉత్తరాంధ్రలో సో రెండు వేల కోట్ల విలువైన అసైన్ భూములు కొట్టేశారని, ఆయన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయ్యాకే భూముల మార్పిడి జీవో ఐదు వందల తొంభై ఆరు ఇచ్చారని, ఆ జీవోల ఆధారంగానే సిఎస్ కుమారుడు విశాఖలో ఎనిమిది వందల ఎకరాలకు పైగా భూములు చేజిక్కించుకున్నారన్నారు. నాలుగు వందల ఎకరాలు ఎస్సీ బీసీ అసైన్డ్ భూములను బినామీల పేరు సొంతం చేసుకున్నారని, విశాఖ విజయనగరం జిల్లాలో అసైన్డ్ భూములపై కన్నేసి కుమారుడి రంగంలోకి అయితే దింపారని, ఎకరం రెండు కోట్లు పలికే భూములను ఐదారు లక్షలకే jawahar reddy ముఠా ఒప్పందం చేసుకుందని, వైకాపా ప్రభుత్వం మళ్ళీ రాదన్న భయంతో హడావుడి రిజిస్ట్రేషన్ చేస్తూ సిద్ధమయ్యారన్నారు. ఈసీ జోక్యం చేసుకుని అక్రమ భూ రిజిస్ట్రేషన్ నిలిపివేయాలని, రాష్ట్ర వ్యాప్తంగా మార్చి నుంచి జరిగిన రిజిస్ట్రేషన్లు అయితే రద్దు చేయాలని, అసైన్డ్ భూములు కొట్టేసిన వైకాపా నేతలు ఐఏఎస్లపై సిబిఐ విచారించాలని చెప్పేసి ఈ నేత డిమాండ్ చేశారన్నమాట. ఓహో సంచలన ఆరోపణ అయితే వచ్చింది అటు ఉన్నత స్థాయి ఉద్యోగుల మీద, అదేవిధంగా cs jawahar reddy మీద. సో ఒక సాటి ఉద్యోగులుగా మీరు ఏమంటారు, మీ అభిప్రాయం తెలపండి. అదేవిధంగా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.